హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ లాగా స్పెషల్గా పనీర్ స్వీట్ కార్న్ రోల్ అయితే చేశానండి పిల్లలకి, అలాగే మా వారికి. చాలా బాగా కుదిరింది. మా బాబుకైతే నిజంగా సూపర్ ఉంది అని ఒక టెన్ టైమ్స్ అయితే చెప్పాడనమాట నాకు, అమ్మ ప్లీజ్ టూ త్రీ డేస్కి ఒకసారైనా ఇలాంటిది చేసి పెట్టు అని. నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది వాళ్ళు అలా చెప్పడం. దీనికోసం ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. ఈ గోధుమ పిండిని నేను గోధుమలు తీసుకొని వాటిని కడిగి ఆరనిచ్చిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత అప్పుడు దాన్ని మిల్లులో పిండిలాగా పట్టించుకున్నానండి. మా మామయ్య గారు ఇంట్లో మిల్లు ఉందన్నమాట మాకు, అందులోనే పడతారు గోధుమ పిండి. సో దాంతో చేశాను. పిండి అయితే సూపర్ సాఫ్ట్గా ఉంది. ఇలాంటి సాఫ్ట్ పిండి అయితే నాకు ప్రిల్స్బరీ వాళ్ళది అనిపించింది. పెయిడ్ ప్రమోషన్ కాదు, నార్మల్గా నేను యూజ్ చేసినప్పుడు ప్రిల్స్బరీ వాళ్ళది ఇలా ఎక్కువ సాఫ్ట్ అనిపించింది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు పిండి కలిపే విధానంలోనే చపాతీ సాఫ్ట్నెస్ అయితే ఆధారపడి ఉంటుంది. గుర్తుపెట్టుకొని మంచిగా కలుపుకోండి మెత్తగా. దీన్ని అరగంట పక్కన పెట్టేయాలి. ఆ అరగంటలోపు మనం పన్నీర్ అలాగే స్వీట్ కార్న్కి మ్యారినేషన్ ఎలా చేసుకోవాలి అన్నది చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లో కాస్త ఉప్పు అలాగే నీళ్లు వేసి నేను స్వీట్ కార్న్ని వేసి ఒక పది నిమిషాలు ఉడకనిచ్చానండి. పది నిమిషాల తర్వాత వాటిని తీసి స్వీట్ కార్న్ అంతా గింజలు ఒలిసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పన్నీర్ మ్యారినేషన్ కోసం ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ముక్కలు చిన్నగానే ఉండాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ముక్కలకు ఉప్పు కారం పర్ఫెక్ట్గా పట్టి మనం రోల్లో పెట్టినప్పుడు కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వీటిలోకి ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు వేసి వీటితో పాటుగా నేను ఇక్కడ కర్డ్ వేసానండి. కర్డ్ వేసి మిరియాల పొడి కూడా యాడ్ చేశాను. ఒక రెండు స్పూన్ల కర్డ్ వేసి మంచిగా కలిపి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మ్యారినేషన్ పర్ఫెక్ట్గా కుదిరి ఉప్పు కారం పన్నీర్కి పడితే నిజంగా పన్నీర్ రోల్ టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుందన్నమాట. ఈ మ్యారినేషన్లోనే అంతా కలిపి అరగంట అయితే పక్కన పెట్టేసుకోండి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో నేను బటర్ వేసుకుంటున్నానండి. నేను ఇక్కడైతే అమూల్ వాళ్ళది బటర్ వాడుకుంటున్నాను. ఈ బటర్ని వేసి బటర్ కొద్దిగా కరిగిన తర్వాత ముందుగా మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న పన్నీర్ని ఇక్కడైతే యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలిపి ఫ్రై కానివ్వాలి. అప్పుడు పన్నీర్ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇది వేసి వేసిన తర్వాత ఇక్కడ మీరు బట్టర్కి బదులుగా నెయ్యి కూడా వాడుకోవచ్చు, కానీ బటర్ టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి హెల్తీగా కావాలి ఇంకా ఎక్స్ట్రా అంటే మీరు నెయ్యి యూజ్ చేయొచ్చు. నూనె కంటే కూడా బట్టర్ కానీ నెయ్యి కానీ చాలా బెటర్. ఇప్పుడు అంతా కలిపేస్తే చూడండి, కాసేపట్లోనే మీకు తేడా తెలిసిపోతుంది, రంగు ఎలా మారింది అని. అలాగే ఫ్రై కూడా పర్ఫెక్ట్గా అవుతుందన్నమాట. పన్నీర్ మొత్తం దగ్గరగా ఫ్రై అయిన తర్వాత నేను దీంట్లోకి ముందుగా ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ అయితే ఇందులో వేసేసి ఇంకొక ఐదు నిమిషాలు వేగించి పక్కన పెట్టేసి పెట్టుకున్నానండి. చూసారా ఎంత బాగా అయ్యిందని. ఇప్పుడు చపాతీ కోసం పిండిని మరీ ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలండి. పిండి బాగా కలిస్తే చపాతీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న చిన్న ముద్దలుగా తీసుకుంటున్నానండి. తీసుకొని చపాతీ పిండిని పె రొట్టె పీట మీద వేసి ఇలా ఫస్ట్ చపాతీ చేసుకున్న తర్వాత దీన్ని లేయర్స్ లాగా ఫామ్ అయ్యేలాగా నేనైతే చేసుకుంటున్నానండి. ఇలా మనం మడ ఫోల్డ్ చేసేస్తే మంచిగా లేయర్స్ వస్తాయి. ఈ ఫోల్డ్స్ని అన్నిటినీ రౌండ్గా చేసి అతికిచ్చి మనము మళ్ళీ పొడిపిండి వేసి చపాతీలాగా చేసేసుకోవడమే అండి. ఇలా ఈజీ వేలో చపాతీ చేసేయచ్చు, లేయర్స్ లాగా సూపర్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ చపాతీని కొద్దిగా పెనం వేడి చేసి దాంట్లో అయితే వేసుకుంటున్నానండి. చపాతీ ఎప్పుడు కాల్చినా పెనం ఎప్పుడు మంచి వేడి మీద కాల్చేసుకోవాలన్నమాట. అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మనం చేస్తే చపాతీలు గట్టిగా రాకుండా ఉంటాయి. లో ఫ్లేమ్లో పెడితే మాత్రం చపాతీలు గట్టిగా అయిపోతాయి. వీటికి కాస్త ఆయిల్ అయితే నేను అప్లై చేశానండి. ఆయిల్ వేసి చపాతీని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న పనీర్ స్వీట్ కార్న్ మిక్స్ని ఇందులో వేసేసుకుంటున్నానండి. అలాగే దీంట్లో కోసం నేను ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఉల్లిపాయలని కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. అలాగే నేను దీనికి ఎక్స్ట్రా టేస్ట్ కోసం డామినోస్ వాళ్ళవి ఆరిగానో అలాగే చిల్లీ ఫ్లేక్స్ రెండు నా దగ్గర ఉన్నాయన్నమాట. వాటిని అయితే నేను అడిషనల్గా యాడ్ చేసుకుంటున్నాను. మీరు దగ్గర లేకపోతే మీరు బయట నుంచి తెప్పించుకొని వేసేసుకోవచ్చు. మనకు బయట కూడా చాలా రకాలుగా దొరుకుతుంటాయి. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవి వేసేసాను. ఇవి హౌస్ వైఫ్ టిప్స్ అనమాట. ఫైనల్గా దీనిపైన సాస్ చల్లేసి పిల్లలకి సర్వ్ చేసేయచ్చండి. నేను ఇక్కడ మైనీస్ అయితే వేయట్లేదు, మీరు కావాలంటే మైనీస్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ మధ్య చాలామంది చెప్తున్నారు మైనీస్ హెల్త్కి మంచిది కాదు అని, అందుకని నేనైతే వేయలేదండి. తర్వాత ఇలా టిష్యూతోని వ్రాప్ చేసి మా వారికి నా కొడుకు అయితే ఇచ్చాను. మా పాప ఇలాంటివి ట్రై చేయదు, అందుకని దానికోసం సపరేట్గా చపాతీ అయితే చేసి ఇచ్చాను. చాలా బాగుంది, మీకు ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.